జనవరి పద్నాలుగు భోగి పండుగ. ఈ చిన్న పని చేస్తే చాలు లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో జాతకం మారి మీరు వీరులవుతారని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం అనేది మనం చూడగలుగుతామని చెప్పవచ్చు. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మనం ఏంటంటే భోగి పండుగ రోజున ఈ పరిహారం చేస్తే ఇంటిలో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది, జాతకం మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లో సుడి తిరిగి కోటీశ్వరులుగా మారుతామండి. లక్ష్మీదేవి యొక్క ఆకర్షణ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉండేటువంటి ఎలాంటి కష్టాలైనా సరే అన్నీ కూడా తీరిపోతాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ధనం అనేది కూడా చక్కగా రావడం అనేది చూడగలుగుతామండి. కాబట్టి భోగి పండుగ రోజున ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా పాటించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏం లేదు, కుంకుమ, పసుపు, విభూది ఈ మూడింటితో మనం పరిహారం చేయాలి. అలా చేస్తే మనకు అద్భుతంగా కలిసి వస్తుంది. మనం ఏంటంటే నార్మల్గా వచ్చే సంక్రాంతి పండుగ, భోగి పండుగ, కనుమ పండుగ ఏంటంటే చాలా బాగా చేసుకుంటామండి. ఇది మనకి పెద్ద పండుగ. కొత్త సంవత్సరంలో సంక్రాంతి అనేది అష్టైశ్వర్యాలను కూడా మనకు ప్రాప్తిస్తుంది కాబట్టి, భోగభాగ్యాలను కూడా మనకి భోగి పండుగ తెచ్చి పెడుతుంది కాబట్టి, ఇంకా అందువలన ఏంటంటే భోగి పండుగ రోజున మనం ఈ పరిహారం చేస్తే మంచిది. ఇంట్లో చాలా వరకు కూడా దరిద్ర బాధలు ఉంటాయి, ధన సంపాదన అనేది ఆగిపోతుంది, పెరగదు. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో ఎప్పుడు చూసినా సరే దరిద్రం, ఏడుపు, అదేవిధంగా అప్పుల బాధలు, కష్టాలు ఇలాంటివన్నీ కూడా అధికంగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు మనకి ఇట్లా జరుగుతుంది, ఎందుకు మనకి ఇలా అవుతుంది అంటే అని బాధపడుతుంటామండి. చాలా వరకు బయటకు చెప్పుకోలేము, చెప్పుకుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని చెప్పేసి మనకి మనమే మదన పడిపోతుంటామండి. అలాంటి వాటి నుంచి మనం సులభంగా బయటకు రావాలన్నా, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టాలన్నా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇది ఏంటంటే ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావడానికి, ధనం ఆకర్షించడానికి, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు, కష్టాలను తొలగించడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది. అదేవిధంగా కాకుండా బ్రహ్మాండంగా ఈ ఫలితం అనేది రావడం మనం చూస్తున్నామండి. మనం చెప్పుకున్నాం కుంకుమ, పసుపు, విభూతి కావాలండి. అదేవిధంగా ఏంటంటే ఒక చిన్న సీసా అత్తరు అనేది, చే అత్తరు అంటే చాలా వరకు కూడా పరమ పవిత్రమైనటువంటిది, అది సువాసనను కలిగి ఉంటుంది. అండ్ అదేవిధంగా సువాసనను కలిగి ఉంటుంది కాబట్టి అది చాలా మంచి ఫలితాలను, శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంట్లో ఉండేటువంటి ఎన్నో రకాల సమస్యలను జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోయేలాగా చేసే శక్తి దీనికి ఉంటుంది, అత్తరుకు ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు అత్తరిని ఖచ్చితంగా తీసుకోండి. ఇది చాలామందికి అంటుంటారు మాకు దొరకదేమోనని. మనం ఏంటంటే ఇది మనకి పూజా స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి.
మనకి అత్తరు అనేది చాలా దగ్గరగా ఉంటుంది. కొన్ని పూజా స్టోర్స్లో మాత్రం నార్మల్గా అది దొరుకుతుంది. ఆన్లైన్స్లో కూడా దొరుకుతుంది. చిన్న బాటిల్ నార్మల్గా మనకి ఏంటంటే ఒక యాభై ముప్పై రూపాయలు ఉంటుందండి. ఒకసారి తెచ్చుకున్నామంటే చాలు, మనకి చాలా సార్లు వస్తుంది, చాలా రోజుల వరకు ఉపయోగపడుతుంది. ఇది అంత బాగుంటుంది. ఈ పరిహారం మనం భోగి రోజున చేస్తే అదృష్టం, ఐశ్వర్యం అన్ని రకాలుగా కలిసి రావడం, బాగుండడం, అప్పుల బాధలు తీరిపోవడం, ధనం అనేది ఆకర్షించడము, లక్ష్మీదేవి మన ఇంట్లోనికి రావడం, భోగభాగ్యాలను మనకు ప్రసాదించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది ఖచ్చితంగా పాటించి చూడండి, అద్భుతంగా ఉంటుంది. మీకు చక్కగా జీవితం మారిపోవడం అనేది మీరే చూస్తారండి. ఎందుకంటే భోగి పండుగ శనివారంతో సారీ మనకి ఈసారి గురువారము ఏకాదశితో వస్తుంది. సో వెంకటేశ్వర స్వామి పటం ముందు పరిహారం చేస్తే సరిపోతుందండి. ఈరోజు మన దగ్గర విభూది లేకపోయినా సరే మనకి అది తెచ్చుకోవచ్చండి. అప్పటికప్పుడైనా సరే ప్రాబ్లం ఏం లేదు. అత్తరు అనేది ఉంటుంది, విభూది అనేది ఉంటుంది. కాబట్టి పరిహారం మనం ఈజీగా చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇది ప ఇంటి పరంగానే కాకుండా మనం చేసేటువంటి వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. అండ్ అన్ని విధాలుగా కూడా నలువైపుల నుంచి కూడా ధనాన్ని రప్పిస్తుంది. అంటే ధనాన్ని విపరీతంగా ఆకర్షించేలా చేస్తుంది. అలానే కాకుండా చక్కగా మన జీవితాలను మారుస్తుందండి ఈ పరిహారం. మనం ఏంటంటే భోగి పండుగ రోజున సాయంత్రం ఆరు గంటల ఆరు గంటల ముప్పై నిమిషాల టైం అనేది మనకి చాలా బాగుంటుంది. ఇలా అంటే ఈ సంవత్సరం అనేది మనం సంధ్యా సమయంగా చెప్పుకుంటాం. ఆ సమయంలో మన ఇంటికి చాలా వరకు కూడా ధనదేవత కానీ లక్ష్మీదేవి కానీ ఆకర్షణ అనేది ఉంటుంది అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి మన ఇంటిలోనికి లక్ష్మీదేవి ఆకర్షణ వల్ల ధనదేవత ఆకర్షణ పెరగాలన్నా, ఆకర్షణ అధికంగా ఉండాలన్నా సరే మనం ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలి. చాలామంది ఇళ్లలో దరిద్రాలుంటాయి, విపరీతమైన నష్టాలు, కష్టాలు ఇవన్నీ అనుభవిస్తుంటారు, బాధపడుతుంటారండి. కానీ వాళ్ళకి ఈ పరిహారాలు తెలియక బాధపడతారు. కొంతమంది తెలిసినా చేస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటారు. అస్సలు మనం నలుగురిలో పడకుండా, మనం ఇబ్బంది లేకుండా మనకి మనం చేసుకునే పరిహారంగా కూడా శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా మనం చెప్పుకున్నాం కదా, సాయంత్రం ఆరు గంటలు ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య ఈ పరిహారం చేయాలి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ఈ సం ఈ సంవత్సరం అంతా మీకు సమస్యలు అనేవి రావు. వచ్చిన చిన్న చిన్నవి వస్తాయండి. మీకు ధనానికి సంబంధించిన సమస్యలను కూడా ఎదుర్కొంటారు. కాకపోతే ముందు సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం బాగా ఉంటుంది. ఎందుకంటే భోగి పండుగ భోగ భాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలను కూడా కలిగి ఉంటుంది. కాబట్టి మీరు ఆ రోజు పరిహారాలు చేయండి. మీరు ఒక చిన్న గ్లాస్ తీసుకోండి, అది కొంచెం వాటర్ తీసుకొని ఒక అర స్పూన్ తీసుకుంటే చాలండి.
అందులో చిటికెడు కుంకుమ, పసుపు, విభూది, ఆ తర్వాత ఏంటంటే కొంచెం అత్తరు. ఒకవేళ మాకు అత్తరు దొరకట్లేదు ఏం చేయాలంటే అత్తరు ప్లేస్లో రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ తీసుకోండి. చాలామంది ఇళ్లలో రోజ్ వాటర్ కూడా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ నీళ్ళల్లో మనం చెప్పుకున్నాగా ఒకటి రెండు మూడు స్పూన్లలో తీసుకుని కుంకుమ, పసుపు, అత్తరు, అలానే కాకుండా రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్, అత్తరు ఉంటే ఒక ఐదు చుక్కలు, రోజ్ వాటర్ ఉంటే ఒక పది చుక్కలు పోసుకోండి. లేదంటే ఒక ఏడు ఎనిమిది గులాబీ రేకులు వేసుకోండి. అలా వేసి కూడా పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ శుచి, శుభ్రత అండ్ ఇవన్నీ కూడా మనం శుభసూచకంగా భావించేవి, అలానే శుభాన్ని కలగజేసేవి. కాబట్టి ఈ వస్తువులను మనం ఇంకా నా అలానే ఉంచాలండి. దైవం దగ్గర ఉంచాలి. ఏ దైవమైనా పర్వాలేదు, ఆ దేవుని దగ్గర ఉంచేసి తర్వాత సా ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య మనం ఈ పని చేయాలి, అంటే ఈ పరిహారం చేయాలి. అలా తీసుకెళ్ళిన తర్వాత గడప నుంచి మనం ఉదయం పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదండి, గడప దగ్గర ముగ్గులు వేసుకుంటాము, రంగురంగులు అన్నీ వేసుకుంటాం కదండి, చేసుకుంటాము. ఈ సమయం అనేది మనకి చాలా బాగుంటుంది. ఈ సమయంలో ఆ వాటర్ని గుమ్మం మీద కింద పడిపోకుండా చక్కగా నీళ్ళు కింద పడిపోకుండా నీళ్ళను పవిత్రంగా భావించాలి. కాబట్టి గుమ్మాల పైన అలాగా పూజ గది దగ్గర చల్లండి, కానీ తొక్కకుండా చూసుకోండి. నార్మల్గా మనం అంతసేపు తొక్కకుండా ఉంటే సరిపోతుంది. మనం ఎలాగో గుమ్మం మీద కొంతమందికి కూర్చునే అలవాటు ఉంటుందండి. అసలు గుమ్మాన్ని తొక్కుతూ తిరుగుతుంటారు, తొక్కుకుంటూ ఇంట్లోకి వెళ్ళే అలవాటు ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా అసలు ఆ సమయంలో అసలు తొక్కకండి. అలా జరిగిన తర్వాత అస్సలు చేయకూడదు. ఎంత దరిద్రం ఉన్నా తొలగిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అన్ని రకాలుగా కూడా మీకు బాగుంటుంది, అన్ని రకాలుగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి భోగి పండుగ రోజున ఈ పరిహారాలు తప్పకుండా చేయండి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు, హండ్రెడ్ పర్సెంట్ అండి. మనకి ఈ పరిహారం శాస్త్రపరంగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ సమయంలో మాత్రమే చేయాలి. ఆ తర్వాత మీరు ఆశ్చర్యపోతారండి. ఆశ్చర్యపోవడంలో మీరు ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు. ఇంట్లోకి ధనం వస్తుంది, దరిద్రాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి బాధపడతాము, ఎన్నో రకాల సమస్యలు కలిసి రావడానికి భోగి పండుగ అనేది మనకు అనుకూలంగా ఉంటుంది. అందులోనూ మనకి ఏకాదశితో కలిసి వచ్చింది కాబట్టి అద్భుతంగా పనిచేస్తుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.